శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దీపపు కుందీలో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో జరిగేది ఇదే. ఫ్రెండ్స్, మీరు శ్రీకృష్ణుడి భక్తులైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. దీపం తేజస్సు తత్వానికి ప్రతీక. దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక పరమార్థం ఉంది. దీపాన్ని వెలిగించండని మన పెద్దలు చెప్పలేదు, దీపాన్ని పూజించండని మన పెద్దలు అన్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం, మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సజ్జనత్వానికి, సిద్ధన సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో సకల దేవతలు కొలువై ఉంటారు. మరియు ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెబుతోంది. అలాంటిది దీపపు కుందీలో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా? అసలు దీపారాధన ఎందుకు చేయాలి? దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏంటి అంటే దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఈ ఆయుష్ అనే ఆయిల్ ఉన్నంతసేపు నిలకడగా ఉంటాము. ఈ ఆయుష్ అనే ఆయిల్ తగ్గిపోగానే ఈ దేహం కొండెక్కుతుంది. ఎక్కడ నుంచైతే వచ్చామో అక్కడికి లోపల జీవుడు వెళ్ళిపోతాడు. ప్రమిద అనే దేహమే మిగిలిపోతుంది. ఈలోపే మనం చేయాల్సిన సత్కార్యాలు చేయాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలో అనేక మంది అనేక రకాల సందేహాలు ఉన్నాయి. దీపం వెలిగించిన తరువాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది? అలాగే వత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? ఇవే కాక ఇంకా అనేక సందేహాలు మదిలో వెలుగుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడూ కూడా తన కుటుంబ వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో వెలిగించే జ్యోతులు ఎల్లప్పుడూ కూడా తూర్పు ముఖంగా వెలగాలి. అది మంగళ దీపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందీకి పసుపు కానీ గంధము కానీ పెట్టి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు కానీ నువ్వులు కానీ ఉంచాలి.
ఎందుకంటే ఇది మంగళ దీపం. మన దీపం వెలిగించిన పూజ మధ్యలో ఉండగానో లేదంటే పూజ తర్వాతనో ఒక్కోసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తారు, టెన్షన్ పడిపోతారు ఏమవుతుందో అని. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుని మనసారా ఒకసారి నమస్కరించుకొని, నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి మమ్మల్ని నీవే కాపాడు తండ్రి అని ప్రార్థించాలి. ఆ వత్తిని మార్చి కొత్త పత్తి వేసి మళ్ళీ దీపం వెలిగించాలి. ఇక వత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని గాబరా పడకుండా ఇది శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఉండదు. దీనివల్ల ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవునికి సమర్పిస్తాం. అందులో వేసిన ఒత్తులు పూర్తిగా ఆహుతి అయితే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడు అని భావించండి. అంతా శుభమే జరుగుతుంది. ఇందులో ఉన్న సమస్య ఒకటే, పూర్తిగా ఆహుతి అయితే ప్రమిద మొత్తం నల్లగా అవుతుంది. శుభ్రం చేయడం కొంచెం కష్టం అంతే. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో వత్తులు వేసి వత్తి మధ్యలో అంటే సగభాగం వద్ద ₹1 నాణ్యాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల నాణ్యం ఉన్నంత వరకు మాత్రమే వత్తి ఆహుతి అవుతుంది. ప్రతిరోజు కుందితో పాటు ఆ నాణ్యాన్ని కూడా శుభ్రపరిచి మళ్ళీ ఉపయోగించవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.